హాయ్ ఫ్రెండ్స్, కొన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ చూపిస్తున్నాను మీకు. చూడండి, స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజులు ఇవి మోడల్స్ చూపిస్తున్నాను. హ్యాండ్స్ వచ్చి ఇలా ఉన్నాయి. ఫ్రంట్ కూడా మనకు కొంచెం ఫ్రంట్ కూడా డిజైన్ వస్తుంది. బ్యాక్ నెక్ ఇలా వస్తుంది. ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్లో మనం కొన్ని మోడల్స్ ఇవి స్టిచ్ చేపించిన తర్వాత ఇలా ఉంటాయి. ఇది గ్రీన్ ఫ్రెండ్స్. హ్యాండ్స్ వచ్చి ఇలా ఇలా కట్ వర్క్ కూడా వచ్చింది లైట్గా మనకి, చూడండి. ఇంకో విషయం ఫ్రెండ్స్, మనం ఇలా మగ్గం వర్క్ బ్లౌజులు కుట్టించిన తర్వాత మనం ఇలా రివర్స్లో హోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇలా రివర్స్లో హోల్డ్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఇవి ఎక్కువ రోజులు ఈ వా మనం వాడిన తర్వాత కూడా హోల్డ్ ఇలా హోల్డ్ చేసి పెట్టుకుంటే ఈ పూసలు ఉన్నాయి కదా, ఇవి బ్లాక్ కాకుండా మనకి ఇంకొన్ని రోజులు ఎక్కువ రోజులు మన్నుతాయి అన్నమాట. ఎప్పుడైనా సరే ఇది ఒక చిన్న టిప్ అనుకోండి. ఇలా రివర్స్లో హోల్డ్ చేసి పెట్టుకున్నామంటే ఎక్కువ రోజులు వస్తాయి మనకి ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్. ఇప్పుడు ఈ మగ్గ మగ్గం వర్క్ బ్లౌజెస్లో ఇంకొన్ని మోడల్స్ చూద్దాం. ఇదొక మోడల్ ఫ్రెండ్స్. హ్యాండ్ మొత్తం ఇలా వచ్చింది. నెక్ వచ్చేసి మనకి ఇలా పాట్ నెక్ పెట్టించాను, చూడండి ఎలా ఉందో. ఇలా మనకి ఫ్రంట్ నెక్ కూడా ఇలా వస్తుంది అన్నమాట డిజైన్.
చాలా హెవీ వర్క్ ఫ్రెండ్స్ ఇది. మన దగ్గర వర్క్ మన దగ్గర బ్లౌజ్ తీసుకొని వర్క్ బ్లౌజెస్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నారనమాట ఇది. చూడండి మీరు, ఇందులో కొన్ని మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాను మీకు. ఇవి ఇది మిర్రర్ వర్క్ ఫ్రెండ్స్, సింపుల్గా చేయించుకున్నారు ఇవి. ఇది కూడా పాట్ నెక్ ఇలా వస్తుంది. హ్యాండ్స్ కూడా సింపుల్గా వేయించారనమాట. ఇలా సింపుల్గా వేయించారు హ్యాండ్స్కి. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఇలా ఇలా వస్తుందన్నమాట. ఇది రియల్ మిర్రర్, ప్లాస్టిక్ మిర్రర్ కాదు ఫ్రెండ్స్, రియల్ మిర్రర్ ఇది. ఫ్రంట్కి కూడా కొంచెం సింపుల్గా ఇలా ఫ్రంట్కి కూడా మనకి నెక్ ఇలా ఇలా వచ్చేస్తుంది. ఫ్రంట్కి కూడా front neck, hands and back neck. Blouse మనం స్టిచ్ చేయించుకొని కుట్టించుకున్న తర్వాత ఇది రివర్స్లో మడత పెట్టుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకి ఈ వర్క్ బ్లౌజులు ఇంకొన్ని రోజులు ఎక్కువ రోజులు మన్నిక వస్తాయి, గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇది ఒక బ్లౌజ్, ఇది రివర్స్లోనే మడత పెట్టి పెట్టానమాట. కస్టమర్ వచ్చి తీసుకొని వెళ్తారు కదా, ఈలోపు దీనికి ఏ ప్రాబ్లం రాకుండా నేను ఇలా రివర్స్లో మడత పెట్టి ఉంచుతాను. దీంట్లో ఆరి వర్క్ వచ్చింది ఫ్రెండ్స్. హ్యాండ్స్ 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 ఇలా వచ్చాయి. క్లోజప్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి. Hands, back neck, back neck.
ఇది ఒక మోడల్ ఫ్రెండ్స్. హ్యాండ్స్ ఇదొక మోడల్ ఫ్రెండ్స్, లైట్ గ్రీన్. ఇది మనకి హ్యాండ్స్ వచ్చి ఇంత హెవీగా వచ్చాయి చూడండి. ఫ్రంట్ నెక్ కూడా ఇలాగే వచ్చింది. అండ్ బ్యాక్ నెక్ మాత్రం దీనికి రౌండ్ నెక్ పెట్టించుకున్నారు వాళ్ళు సింపుల్గా. బ్యాక్ నెక్, హ్యాండ్స్ దీనికి ఇలా వచ్చింది. ఇందులోనే ఇప్పుడు మనం బ్లౌజెస్ చూసాం కదా ఫ్రెండ్స్, ఇందులోనే మనం మెటీరియల్స్ చూద్దాం. ఇంకో బ్లౌజ్ ఉంది ఫ్రెండ్స్ ఇందులో. ఇది full heavy mirror work, plastic mirror friends. ఇది ఇది కంప్యూటర్ వర్క్ వచ్చింది, ప్లాస్టిక్ మిర్రర్తో చేపించుకున్నారు. హ్యాంగింగ్స్ ఇలా వచ్చాయి మనకి, వీటికి హ్యాంగింగ్స్ ఇలా పెట్టించుకున్నారు. ఇది కూడా రౌండ్ నెక్ ఫ్రెండ్స్. ఇది ఒక మోడల్ బ్లౌజ్. ఇది కూడా computer work friends, round neck. ఇది కూడా మిర్రర్ వర్కే, సింపుల్గా వేయించుకున్నారు వాళ్ళు. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మిర్రర్, ప్లాస్టిక్ మిర్రర్ ఇది. మనం ఇందాక ఫస్ట్ చూసింది మాత్రం రియల్ మిర్రర్. వాళ్ళు సింపుల్గా ఇలా నెక్ వరకు ఇలా వేయించుకున్నారు. నెక్ రౌండ్ నెక్ ఫ్రెండ్స్, ఇది ఇలా రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్కి ఇలా సింపుల్గా హ్యాండ్స్కి ఇలా ఇలా వచ్చింది. ఇది ఒక మోడల్ ఫ్రెండ్స్. ఇట్లా హ్యాంగింగ్స్ వీళ్ళు సింపుల్గా హ్యాంగింగ్స్ ఏం పెట్టించుకున్నారు, నార్మల్గా ఇలా పెట్టించుకున్నారు వీటికి.